నమస్తే అండి, నేను మీ చంద్రమౌళి, గోమాత ఆరోగ్యాశ్రమం నుంచి. మన గోమాత ఆరోగ్యాశ్రమం తరపున టెలిగ్రామ్లో Gomata nutrition and health education అనే ఒక ఛానల్ ఉంటుంది, సెర్చ్ చేయండి. ఈ ఛానల్లో మీకు కావాల్సినటువంటి అన్ని హెల్త్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటుంది. ఏ వ్యాధికి ఏ టెస్టులు చేసుకోవాలి, అలాగే మెడికల్ స్కామ్స్ గురించి కూడా ఇక్కడ ఉంటుంది. మీరు ఎప్పటికప్పుడు మనం చేసేటటువంటి వీడియో ఇన్ఫర్మేషన్ కూడా ఇందులో అప్డేటెడ్గా ఉంటాయి.
షుగర్ వ్యాధి లేదా డయాబెటీస్ రావడానికి ప్రధానమైనటువంటి నాలుగే నాలుగు కారణాలు, గత అనేక సంవత్సరాలుగా రీసెర్చ్ చేస్తే తెలిసినటువంటి నాలుగే నాలుగు కారణాలు ఏంటి అంటే ఇన్ఫ్లమేషన్ లేదా బయోకెమికల్ డిస్ఫంక్షన్.
యూట్యూబ్లో అయితే డాక్యుమెంట్స్ ఉంటాయి, ఇందులో డాక్యుమెంట్స్ కూడా ఉంటాయి. వాట్సాప్లో అయితే మనం కొత్తగా పెట్టిన మెసేజ్లే కనిపిస్తాయి. ఇందులో పాతవి కూడా మనం సెర్చ్ చేసి డయాబెటీస్ కావాల్సిన వీడియోస్ డయాబెటీస్ అని సెర్చ్ చేసి మనం వెతకొచ్చు. కిడ్నీకి కావాల్సిన వీడియోస్ కిడ్నీ కోసం. అలాగే అనేక డైట్ చార్ట్లు ఉంటాయి. చాలా ఫేమస్ డాక్టర్ షాలు కిడ్నీ హెల్త్ డైట్ మీరు కావాలంటే ఇందులో ఓపెన్ చేయొచ్చు. సో ఇలా ఓపెన్ చేస్తే కనుక మీకు డైట్ చార్ట్ ఈ విధంగా ఫ్రీగానే ఓపెన్ అవుతుంది, ఎటువంటి డబ్బులు ఇవ్వకుండా. సో ఇలాగా మనం ఫ్రీగా ఇచ్చేటటువంటి మెటీరియల్, అలాగే ఆయుర్వేదిక్ బుక్స్ కానివ్వండి, ఇంకా హెల్త్ ఇన్ఫర్మేషన్ కానివ్వండి, ఇంపార్టెంట్ అన్నీ కూడా మీకు ఇందులో దొరుకుతాయి. కాబట్టి ఈ టెలిగ్రామ్లో మన Gomata nutrition health education channel subscribe చేసుకోండి.